హాయ్ అండి అందరికీ. ఈరోజు వీడియోలో అయితే చికెన్ బిర్యానీ అనేది ఎలా చేయాలి అనేది చూపిస్తాను. కానీ చాలా సింపుల్గా ఉంటుంది. ఎవరైనా ఇంకా వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ వాళ్ళు ఎవరైనా ఉంటే ఈజీగా చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ఉంటుందండి. ఈ వీడియోలో అయితే చూసేయండి మీరు, ఓకేనా? ఇప్పుడు చూడండి, నేనైతే చికెన్ బిర్యానీ అయితే ఇలా చేసుకొని మటన్ గ్రేవీ ఇలా 2 ఆనియన్స్ వేస్తే చేసుకుంటామండి. చాలా బాగుంటుంది. ఎక్కువ టైం కూడా పట్టదు. మనకు తక్కువ టైంలో కావాలి చికెన్ బిర్యానీ అనుకుంటే ఈ విధంగా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనా? ఇట్లా లేట్ చేయకుండా ఈ వీడియోలో అయితే చూసేద్దాం. ఇప్పుడు నేను 2 గ్లాస్ అయితే బియ్యం తీసుకున్నానండి. ఈ బియ్యం తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇట్లా తగినన్ని వాటర్ పోసుకొని నానబెట్టుకోవాలి. ఒక గంట కానీ ఒక హాఫ్ గంట, అర్ధ గంట కానీ ఇట్లా మూత పెట్టేసుకొని నానబెట్టుకోవాలి. ఆ తర్వాత నేను ఒక హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నానండి. శుభ్రంగా వాష్ చేసుకోవాలి. ఆ తర్వాత 2 స్పూన్లు అయితే కారం పొడి వేసుకోవాలండి. మీరు చూసి వేసుకోండి కారము. నేనైతే 2 స్పూన్లు వేసుకున్నాను. ఆ తర్వాత 2 స్పూన్లు ధనియాల పొడి వేసుకోవాలండి. ఇంకా 1 స్పూన్ పసుపు వేసుకోవాలి. అలాగే సాల్ట్ రుచి తగినంతగా వేసుకోవాలండి. 1 స్పూన్ వేసుకొని బిర్యానీ మసాలా 1 స్పూను, గరం మసాలా ఒక హాఫ్ స్పూను, పెరుగు వచ్చేసి ఒక హాఫ్ కప్ చాలు. అలాగే ఒక చిన్న నిమ్మరసం అయితే పిండుకోవాలి. మీరు కావాలనుకుంటే కొంచెం బాగా ఫ్రెష్గా దంచుకుని అల్లం పేస్ట్ కూడా వేసుకోండి. నేను వేయలేదు, తర్వాత మనం రైస్ చేసేటప్పుడు వేద్దాంలేని వేయలేదు. మీరు అల్లం పేస్ట్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడే ఇవన్నీ వేసుకున్న తర్వాత బాగా మిక్స్ చేసి కలుపుకోవాలండి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలుపుకొని ఒక అర్ధ గంట కానీ ఇట్లా మూతేసి పెట్టుకోవాలి. కొంచెం ఇట్లా ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, ఇట్లా బయట అయినా ఉండి తెచ్చుకోవచ్చు అండి. మూత పెట్టేసుకొని ఒక అర్ధ గంట చాలు. ఆ తర్వాత మనము ఇది నేనైతే రైస్ ఇది కుక్కర్లో అయితే చేసుకుంటున్నానండి. మీరు రైస్ కుక్కర్లో కానీ ఇట్లా కుక్కర్లో కానీ ఏ దాంట్లో అయినా చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఒక 4 స్పూన్లు ఆయిల్ వేసుకొని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే 2 యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ బిర్యానీ మసాలా అన్నీ వేసుకోవాలి. మసాలా చెక్క, లవంగాలు, ఇట్లా మిరియాలు ఉంటే మిరియాలు, 2 బిర్యానీ ఆకు ఇవన్నీ వేసుకున్నాక కొంచెం ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత మనం ఆనియన్స్ అనేది పొడుగ్గా కట్ చేసుకొని ఒక 2 ఆనియన్స్ వేసుకోవాలండి.
చూడండి, ఇవి మనము వేయించుకునేటప్పుడు మంట అనేది ఎక్కువ పెట్టుకుని కొంచెం మీడియంలో పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఆనియన్స్ అయితే వేసుకొని ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్ కొంచెం బాగా ఫ్రై అయితేనే మనకు బిర్యానీ అనేది చాలా బాగుంటుంది. ఇందులో పచ్చిమిర్చి, కరివేపాకు కూడా వేసుకొని ఒకసారి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇట్లా కొంచెం బాగా వేగిన తర్వాత ఆనియన్స్ మనము ఇందులో అల్లం పేస్ట్ అయితే వేసుకోవాలి. ఒక స్పూను బాగా ఫ్రెష్గా దంచుకునేది కానీ లేదంటే మిక్సీకి వేసుకునేది కానీ ఫ్రెష్గా అప్పటికప్పుడు ఇది వేసుకొని అల్లం పేస్ట్ పచ్చి వాసన పోయేదాకా వేగనివ్వాలి కాస్త. ఇట్లా కాస్త వేగిన తర్వాత మనము చికెను మనం కలిపి పెట్టుకున్నాం కదండి, అదైతే వేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా ఒక 5 నిమిషాలు బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఇట్లా ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలిపిన తర్వాత ఒక్కసారి మూత పెట్టేసుకోండి. ఇట్లా మూత పెట్టేసుకొని ఒక 10 నిమిషాలు ఒకసారి ఇట్లా మూత తీసేసి చూడండి. ఎందుకంటే చికెన్ ఎక్కువగా అడుగంటుతుంది. అట్లా కాకుండా ఇట్లా మధ్య మధ్యలో మనము మూత తీసేసి ఇట్లా కలిదిప్పుకోవాలి. ఇట్లా ఒకసారి ఇట్లా చికెన్ కొంచెం బాగా కలుపుకునే తర్వాత మనము అందులో రైస్ అయితే నానబెట్టుకున్నాం కదండి, రైస్ అయితే వేసుకోవాలి. ఇట్లా కొంచెం రైస్ వేసుకుంటే సరిపోతుందండి. ఆ తర్వాత మనం తగినన్ని వాటర్ అయితే పోసుకోవాలి. ఇప్పుడు నేనైతే ఇంకా రైస్ అయితే వేస్తున్నాను. ఈ విధంగా రైస్ అయితే వేసుకొని నేను నార్మల్ రైస్తోనే చేస్తున్నాను. మీరు కావాలనుకుంటే నార్మల్ కానీ బాస్మతి రైస్ కానీ చేసుకోవచ్చు. ఇట్లా రైస్ వేసిన తర్వాత ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. ఈ విధంగా బాగా మిక్స్ చేసి కలుపుకొని నేను ఈ 2 గ్లాస్ బియ్యానికి 4 గ్లాస్ 4 గ్లాసులు అంటే వాటర్ పోసినానండి. ఇప్పుడు అంతా ఇట్లా ఈ విధంగా కలిపిన తర్వాత వాటర్ అయితే పోసుకోవాలి.
చూడండి, 4 గ్లాసులు వాటర్ అయితే పోసుకున్నాను. ఇంకా బాస్మతి రైస్ అయితే కొంచెం తక్కువే పోసుకోవచ్చండి. ఇట్లా వాటర్ అంతా పోసుకున్న తర్వాత ఒకసారి బాగా కలపాలి మిక్స్ చేసి. ఇట్లా ఈ విధంగా కలిపిన తర్వాత అందులో మనం కొద్దిగా పుదీనా, కొత్తిమీర అయితే వేసుకోవాలి. ఇప్పుడు కొద్దిగా కల్లుప్పు కూడా వేసుకోవాలండి. కల్లుప్పు వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసి కలుపుకోవాలి. కొంచెం ఉప్పు అనేది చూసి వేసుకోండి. ఇంకా ఆ తర్వాత పైన కాస్త నిమ్మరసం అనేది కొద్దిగా పిండుకొని, రైస్ అనేది చాలా బాగా పొడి పొడిగా వస్తుంది. నిమ్మరసం పిండుకొని ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకోండి. కలిపిన తర్వాత మూత పెట్టేసుకొని ఒక మూడే మూడు విజిల్స్ చాలండి. ఇలాగా 3 విజిల్స్ వచ్చినాక ఈ ఆవిరంతా పోయినాక కుక్కర్ది తర్వాత మూత తీసేసి చూడండి, రైస్ అనేది చాలా బాగా వస్తుంది. నార్మల్ రైస్ అయినా. ఇదిగో చూడండి, దీనిని చికెన్ బిర్యానీ అయినా అనొచ్చు, చికెన్ పులావ్ అయినా అనొచ్చండి. చికెన్ పలావ్ కూడా ఇట్లనే చేసుకుంటే చాలా బాగుంటుంది. దీంట్లో మనం పెరుగు చట్నీ అయినా వేసుకోవచ్చు, చికెన్ గ్రేవీ కానీ ఇట్లా గ్రేవీ మసాలా ఇట్లా ఏదైనా చేసుకోవచ్చు. ఇదిగో చూడండి, నేనైతే మటన్ గ్రేవీ చేసుకున్నాము. చాలా అంటే చాలా బాగుంది. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు లాస్ట్లో తర్వాత కామెంట్ చేసి చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఈ వీడియో కనుక నచ్చినట్టు.